వివిధం రాజతే శోభతే ఇది విరాట్ అని చెప్పి విరాట్ పురుషునికి అర్థం. అంటే వివిధం రాజతే శోభతే అన్నారు. అంటే రకరకాల రూపాల్లో ఉండేటువంటి వాడు, రకరకాల రూపాలలో ప్రకాశించేటువంటి వాడెవరో ఆయన విరాట్ పురుషుడు అన్నారు. మనం పురుష సూక్తం చదువుతూ ఉంటారు కదండి. ఏమిటి ఆ పురుష సూక్తంలో ఎవరి గురించి చెప్తారు మనకి అనంటే ఆ సహస్ర శీర్షాదేవ అని చెప్పి మొదలుపెట్టి 1000 తలలు కలిగినటువంటి వాడు, 1000 కన్నులు కలిగినటువంటి వాడు, 1000 భుజాలు కలిగినటువంటి వాడు, ఇలాగా ఈ 1000 1000 అనే దానికి ఏమిటి అర్థం? అక్కడ కరెక్ట్గా ఏదో 1000 లెక్కేసి 1000 గీయక్కర్లా. అక్కడ మనం ఎన్ని వేలైనా సరే ఆయనే, ఎన్ని లక్షలైనా ఆయనకే ఉన్నాయి, ఎన్ని కోట్లైనా ఆయనకే ఉన్నాయి. 1000 అనేటువంటిది అనంతం అక్కడ, అంతే. కాబట్టి అటువంటి అనంతమైనటువంటి భుజాలు, అనంతమైనటువంటి నేత్రాలు, అనంతమైనటువంటి రూపాలు కలిగినటువంటి వాడు ఎవరు ఉన్నాడో ఆయన పరమాత్మ అంటే. కాబట్టి మన చుట్టూతా చూసేటువంటి ఈ చరాచరమైనటువంటి జగత్తంతా కూడాను ఆయన యొక్క రూపమే అనేటువంటి విషయం నీకు అవగతమైపోతూ ఉంది. ఆ భగవానుడి యొక్క విశ్వరూపం ఏ విధమైనటువంటిది అనంటే ఆ స్వామి యొక్క మోకాళ్లుగా మనకి సుతలం, వితలం, అతలం ఈ మూడు లోకాలు ఆ స్వామి యొక్క మోకాళ్ల రూపంలో మనకు కనపడుతూ ఉన్నాయట. ఆ స్వామి యొక్క తొడల భాగంలో ఈ భూలోకమంతా ఉన్నది. ఇక తొడల నుంచి పైభాగంలో మనకి ఈ ఊర్ధ్వలోకాలన్నీ కూడాను ఒక్కొక్కటి వస్తూ ఉన్నాయి. ఈ సువర్లోకం అనేటువంటిది స్వామి యొక్క వక్షస్థలం. అంటే మన నక్షత్రాలు ఇవన్నీ కనపడితే నక్షత్ర మండలం ఉంటుంది. ఈ నక్షత్ర మండలం అంతా కూడాను స్వామి యొక్క వక్షస్థల భాగంలో ఉన్నటువంటిది. తరువాత పైనుండేటువంటిది జనోలోకము అంటాం. ఈ జనోలోకం స్వామి యొక్క ముఖం. ఆ తర్వాత స్వామి యొక్క శిరోభాగంలో ఉండేటువంటిది సత్యలోకం. ఇలాగా అన్ని లోకాలు ఈయనలోనే నిబిడీకృతమైపోయి ఉన్నటువంటివి. ఇంద్రాది దేవతలు అందరూ కూడాను ఈయన బాహువుల్లో, ఈయన చేతుల్లో ఉండేటువంటి వాళ్ళు. ఈ దిక్కులన్నీ కూడాను స్వామి యొక్క చెవులేను. తరువాత ఈ శబ్దాలన్నీ కూడాను ఆయన యొక్క శ్రోత్రేంద్రియాలైనటువంటివి. అశ్వినీ దేవతలు ఆయన యొక్క నాసికలో అంటే ముక్కు భాగంలో ఉండేటువంటి వాళ్ళు. గంధతన్మాత్ర ఈ ప్రభువు యొక్క ఘ్రాణేంద్రియము. ఇలా ఒక్కొక్కటి భగవానుడి యొక్క విశ్వరూపాన్ని గురించి ఎంతో విస్తారంగా వర్ణన చేశారు శుకమహర్షి పరీక్షిత్ మహారాజు. ఇంకా భగవానుడి గురించి ఎన్ని చెప్పుకున్నా కూడా అంతమేమీ లేదు దానికి.